Hi, hello, namaste, welcome back to my YouTube channel. This is Kranthi again. So ఈరోజు నేను మా ఫ్యామిలీ అందరితో కలిసి పెద్దస్వామి గుడికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం నేను వెళ్తున్నా. అండ్ అందరం కలిసి మా ఆటోలోనే, ఇది మా ఆటో, మా ఆటోలోనే అందరం కలిసి లైక్ నేను, మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి మా ఆటోలోనే స్టార్ట్ అయ్యి వెళ్దామని ఫిక్స్ అయిపోయినాం.
ఏం చెప్తున్నావు? ఏమొత్తాలే?
సో ప్యాకింగ్ అంతా రెడీ.
వచ్చినా కదా ఆల్రెడీ.
ఇంకా మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. అక్కడ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకొని అక్కడ నుంచి పెద్దస్వామి గుట్ట, అది వచ్చేసి దండపల్లికి దగ్గర ఉంటుంది. ఈ ముంగట కనబడే బ్రిడ్జ్ వచ్చేసి రాయపట్నం బ్రిడ్జ్ అంటారు. ఇది సెకండ్ బ్రిడ్జ్ అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఫస్ట్ బ్రిడ్జ్ ఉండే, కాకపోతే అది లెఫ్ట్ సైడ్లో మరీ కింద కానీ ఉండేది. ఎప్పుడు గంగలో నీళ్లు ఫుల్ వచ్చినా, అంటే ఈ గోదావరిలో ఫుల్ ఎప్పుడు నీళ్ళు వచ్చినా కానీ ఆ బ్రిడ్జ్ మునిగిపోయేది అనమాట. సో ఇంకా ఈ మునిగిపోతుందని చెప్పి మళ్ళీ ఈ బ్రిడ్జ్ కట్టారు. అట్లనే ఈ గోదావరి వచ్చేసి ధర్మపురి నుంచి వస్తుంది. ఈ గోదావరి ధర్మపురికి రాకముందు మా ఊరికి వస్తుంది. మా ఊరు వచ్చేసి దొంతాపూర్, మా కాలనీ మగ్గిడి. అయితే ఈ దొంతాపూర్కి మా ధర్మపురికి దొంతాపూర్కి మధ్యలో చాలా విలేజెస్ ఉన్నాయి. లైక్ జైన, రాజారం, నమ్మన్పేట, ఈ విలేజ్లను దాటి అక్కడ నుంచి మనకి ధర్మపురి ఇట్లా రాయపట్నం వస్తుంది అన్నట్టు. ఈ కనబడే గుట్ట ఏదైతే ఉందో దీన్ని గూడెం గుట్ట అంటారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి మంచి ఫేమస్. ఇది వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ కింద వస్తుంది. మేమైతే ఇక పెద్దస్వామి గుడికి పోయే టర్నింగ్ దగ్గరికి వచ్చినాం. ఇది వచ్చేసి నర్సాపూర్ బస్ స్టాండ్. ఈ నుంచి లోపలికి వెళ్ళిపోవాలా. ఇక లోపలికి పోయినాక ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అట్లా పోతే మనకి పెద్ద గుట్ట వస్తుంది.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
పెద్ద గుట్టకు చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఇక నడుచుడు, ఆటోలన్నీ బంద్. ఏడు నుంచి ఖాళీ నడక, నడుచుడు నడుచుడు నడుచుడు. మన ఫ్యామిలీ.
పెద్ద కూడా చంద్ర ఇంటి రూపాయల వాళ్ళ కుటుంబానికి పంటలు పొలాలు మంచి అరకది పరకది పెద్ద వాళ్ళ కుటుంబం ఇంటి రూపాయల సలహా సలహా మధు అనుకున్న పని కూడా గట్టిగా జరగలేదు సార్. మధు పెద్దయ్య చిన్న ఓం నమో సరస్వతి. నాగలక్ష్మి నాగలక్ష్మి కూడా వచ్చింది. నాగదేవత చిన్న పెద్ద నాగంబాబు పెద్ద చిన్న వాళ్ళ కుటుంబం అరకది పరకది గట్టిగా గంపదకనేది పెద్దయ్య చిన్న నాగదేవత అలా కట్టం పెట్టి 20 రూపాయలు ఎన్ని పెట్టావు నాకు చెప్పోసారి. నువ్వు పెట్టే 30 మందిని కొట్టమన్నావు. భగవత గజబంది దేవుని చదువుకోవాలి. పెద్దయ్య చిన్నది పెద్ద ఓం నమో సరస్వతి.
క్రాంతి క్రాంతి క్రాంతి
రాత్రి కూడా వచ్చింది కాబట్టి చల్లగా సంతోషంగా 40 సంవత్సరాలకు అప్పద కన్నేసి వేడుకున్నారు. చిన్న పెద్ద రాత్రి కూడా చల్లగా అలా కుటుంబం పెద్ద.
ఇక తొవ్వ మొత్తం గిట్లనే నడుస్తూ ఉంటుంది అంతే. ఒక మనిషి అటు పోడు, ఒక మనిషి ఇటు వచ్చుడు, గద్దే తొవ్వ ఉంటుంది. ఈ తొవ్వలకి వెళ్ళి అట్లా అని గుట్టెక్కు పోవాలి ఇక మొత్తం. మీతో చూస్తే వర్షం వచ్చినట్టుంది కానీ మన అదృష్టం, దేవుని దయ. ఉంది కదా,
Start the way, start the adventure.
ఇదొక అడ్వెంచరే మరి ఇక నడుచుడు. నేను ముందు పోయినాక ఆగురి.
కనబడ్డ కాడికి అంటుంది బేకలు.
నేను వస్తానా మొత్తం
చెట్లన్నీ ఎండిపోయి ఉంటే మంచిగా బయలు బయలు ఉంటుంది.
తొవ్వ తీసుకుంటా పోరా.
Water fall.
నేను వస్తానా మొత్తం
నేను ముంగడికి తీస్తాను చూస్తున్నా.
తొవ్వ తీసుకుంటా పోరా.
వాటర్ ఫాల్ కొంచెం స్లో ఉండు, స్లో ఉండు, స్లో ఉండు.
వాగు చేరినామా?
ఆగో వాగుకు వచ్చినాం, వాగుకు కాలు
ఓయ్
ఈ బండ బొరుతుంది. కమ్మ ఆనే ఉండు. దా
వీడియో నువ్వు ఎక్కడ జూమ్ చేయి కొంచెం దాన్ని అక్కడ.
ఆగు ఆగు మరి.
వీడియో నువ్వు ఎక్కడ జూమ్ చేయి కొంచెం దాన్ని అక్కడికి వెళ్ళి. అట్లా ఇయ్యక అడ్డమే పెట్టింది మొత్తం. మొత్తం అడ్డం పెడితే దాన్ని మంచిగా తర్వాత ఎడిటింగ్ చేసుకోవచ్చు. అట్లా ఇయ్యక అడ్డమే పెట్టింది మొత్తం. మొత్తం అడ్డం పెడితే దాన్ని మంచిగా తర్వాత ఎడిటింగ్ చేసుకోవచ్చు.
అది అడ్డం ఉండాలి ఇప్పుడు.
సమాధి కావచ్చు ఇదే, గోరు సమాధి ఇదే కావచ్చు.
కావచ్చు కదా.
గోరు సమాధి ఇదే కదా,
మనల్ని అందరినీ ఒకసారి వీడు.
అదే బండలతో ఉంది. కానీ గోరు ఇక్కడనే దొరికిందా? ఇక్కడనే దొరికిందా గోరు, లేకపోతే ఎక్కడనే దొరికితే ఇక్కడ తీసుకొచ్చిరా?
ఎక్కడన్నా దొరికితే ఇక్కడ తీసుకొచ్చారు కావచ్చు, మనకు కూడా అంత క్లారిటీ తెలియదు. ఇదేపా.
ఇక్కడ ఇంకో వాగు ఉందా? కనబడే ఇల్లే పెద్దయ్య స్వామి గుడి. సక్సెస్ఫుల్ ఇక్కడికి రీచ్ అయిపోయినాం. ఇదే పెద్దయ్య స్వామి గుడి. మొత్తం మీద ఇక్కడికి వచ్చినాం.
కానీ అటు ఇప్పుడు ఒకసారి పోయి చూసి రాపోరు మళ్ళీ.
ఇది హాలత్ గుట్ట ఎక్కే వరకు ఇట్లా అయిపోయింది.
కవర్లు బియ్యం తీసుకోవదానికా?
ఇది పెద్దస్వామి గుట్ట. ఇక్కడ పెద్దస్వామి గుట్ట మీద పెద్దస్వామి దేవుడు. పెద్దస్వామి అంటే వాళ్ళు కదా ధర్మదేవుడు, ధర్మరాజు. ధర్మరాజు అంటే వాళ్ళు కదా మన యుధిష్ఠిరుడు. పంచపాండవుల పెద్దవాడు ఉంటాడు కదా యుధిష్ఠిరుడు, ఆ దేవుడి గుడి ఇక్కడ.
కత్తంది.
దాన్ని ఏమనకు నువ్వు. ఇది పెద్దస్వామి గుడి లోపట. గుడి లోపల ఏమంటే విగ్రహాలు అట్లా ఏమి ఉండవు కానీ మన ఇవి ఏనుగులు ఇవి బొమ్మలు ఉంటాయి. ఇక్కడనే పెద్దస్వామికి మొక్కుతారు. రెండు మూడింటికి ఇక్కడ నుంచి
అమ్మ ఈడ మంచిగా ఉన్నది. ఈడ అత్తున్నానా నేను?
ఇక్కడ నుంచి మంచిగా కనబడతాయి ఇంకా.
అత్తున్నానా నేను?
అక్కడ పైకి
ఎప్పుడో 12 సంవత్సరాల కింద, 13 సంవత్సరాల కింద వచ్చిన.
ఇది పెద్దస్వామి గుట్ట. ఇక్కడికి ఎక్కుతారు అన్నాడు. ఇప్పుడు దేవుడి పూనకం వచ్చినాక ఆయన ఇక్కడికి ఆ గుట్ట పైకి ఎక్కి ఇరగోల నింపుతాడు.
అయితే కట్ చేసి పెడతావా?
ఇక్కడ కనబడుతున్నాడు కదా ఎల్లో కలర్ ధోతిలాగా కట్టుకొని, ఆయననే ఇప్పుడు ఆ గుట్ట ఎక్కుతారు అన్నట్టు.
ఏది?
ఇప్పుడు ఆ స్వామి గుట్ట ఎక్కడానికి స్టార్ట్ అయ్యి పరిగెడుతున్నాడు. అక్కడ నుంచి ఇంక గుట్ట ఎక్కడ స్టార్ట్ అవుతాడు. ఇది వచ్చేసి గుట్ట ఎక్కడానికి స్టార్ట్ పాయింట్ అన్నట్టు. ఇక్కడ నుంచి ఆయన గుట్ట పైకి ఎక్కుతాడు. ఇక్కడ నుంచి ఆ పైకి ఎక్కి అక్కడ నుంచి రగల తిప్పి మనకు చూపిస్తాడు. 15 నిమిషాలలో పైకి ఎక్కేసిండు గుట్ట మొత్తం. ఎక్కడ నుంచి? ఇది ఇక్కడ నుంచి ఇలా ఈ పై వరకు 15 నిమిషాలలో ఈ గుట్ట పైకి ఎక్కేసిండు మొత్తం. 15 నిమిషాలు, just 15 minutes. Gods must be crazy.
Phone పట్టుకోరా, ఫోన్ పట్టుకోరా. రూపాయలు కొమ్మ దిగుతాడు ఇటేస్తాడు.
కిందకి వస్తాను.
ఇది
ఇది.
చంపుకుంటూ వస్తుంది. ఇద్దరికి కొట్టింది, ఇద్దరికే కొట్టింది.